Hey hi guys, welcome back to our my channel Bhuvana vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుంటారని కూడా అనుకుంటున్నాను. సో ఇంకేంటండి మరి విశేషాలు? సో సరే అండి, నా ఛానల్ చూసే ముందు మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. సో మీకు నచ్చితేనే చేసుకోండి, నచ్చకపోతే ఏం అవసరం లేదు. సో మీ అందరికీ తెలుసు కదా నా channel name Bhuvana vlogs. So ఈరోజు మ్యాటర్ ఏంటి అంటే, నన్ను చాలామంది అడుగుతున్నారు అండ్ నాకు చాలామంది తెలిసిన వాళ్ళు కూడా సజెషన్స్ అడుగుతున్నారు. నేను కూడా ఇప్పుడిప్పుడే కదా యూట్యూబ్ స్టార్ట్ చేసింది, అంటే ఎప్పుడో స్టార్ట్ చేశాను, బట్ యూట్యూబ్ జోలికి అనేది నేను అంతగా ఏమీ రాలేదండి. సో అయితే కొన్ని డేస్ నేను యూట్యూబ్ని వదిలేశాను. సో సమ్ రీజన్స్ వల్ల యూట్యూబ్లోకి మళ్ళీ రావడం అనేది జరిగింది. సో వచ్చాను. ఇప్పటి నుంచి నేను డైలీ అంటే డైలీ నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. డైలీ కాకపోయినా వన్ డే విడిచి వన్ డే అయినా అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా లాంగ్ వీడియోస్ అనేవి చేస్తున్నాను. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, చాలామంది నాకు తెలిసిన వాళ్ళు బాధపడుతున్నారు, సిస్టర్ నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, బట్ నాకు ఫస్ట్లో వచ్చిన వ్యూస్ రావట్లేదు, ఫస్ట్లో ఉన్న లైక్స్ రావట్లేదు, అసలు ఏంటి సబ్స్క్రైబర్స్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారు, అసలు రావట్లేదు అని అంటున్నారు కదా. సో అందరికీ నేను ఒకటే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఏంటి అంటే, నేను కూడా ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఆ మాటకు వస్తే నాకు కూడా వ్యూస్ అనేవి సరిగ్గా రావట్లేదు, అసలు రావు కూడా. ఎందుకంటే నాకు 1K subscribers కూడా లేరు, 600లో ఉన్నట్టున్నారు అంతే. సో నేను చెప్పేది యూట్యూబర్స్ అందరికీ, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చెప్పేది ఒక్కటే ఒకటి, మీరు ఓపిక్గా వీడియో అనేది తీయండి అండ్ అలానే వాయిస్ ఫర్ ఓపిక్గా ఇచ్చుకోండి. నాకు వ్యూస్ రావట్లేదు, నాకు లైక్స్ రావట్లేదు అంటే ఎవరికి ఎవరు రారండి. మనం డైలీ చేస్తూ ఉండాలి. సో మనం డైలీ చేస్తూ ఉంటే ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వకపోదా, ఏదో ఒక రోజు మన వీడియో అనేది ఫేమస్ అవ్వదా? ఫేమస్ అవ్వాలని నేను అనట్లేదు, బట్ వ్యూస్ అనేది పెరగదా, రీచ్ అనేది పెరగదా అనే దాని గురించే చెప్తున్నాను. అందరిలాగా ఫేమస్ అయిపోవాలని నేనంటే నేను ఏం చెప్పట్లేదు. సో జస్ట్ సజెషన్ ఇస్తున్నాను, నా వైపు నుంచి సజెస్ట్ చేస్తున్నాను జస్ట్ అంతే. సో ఇంకా ఏంటి అంటే, మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, రోజు వీడియోస్ తీయండి. మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా మీ బిజీ టైంని పక్కన పెట్టేసి వీడియోస్ తీయండి అని నేనంటే చెప్పనండి. సో అది మీ ఇష్టం, అంటే ఎవరెవరికి ఎన్నెన్ని వర్క్స్ ఉంటాయో ఎవరికి తెలియదు కదా. సో నాకు వర్క్స్ ఉంటాయి, నేను ఒక కాలేజ్ స్టూడెంట్ని. సో ఇప్పుడు నాకు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను ఖాళీగా ఉన్నా. మళ్ళీ పీజీ ఏదైనా జాయిన్ అయినా అండ్ జాబ్లో జాయిన్ అయినా నాకు టైం సరిపోదు కదా. సో యూట్యూబ్ గురించి కొంత టైం అనేది నేను కేటాయించుకొని మరి వీడియోస్ తీయాలి కదా. సో వీడియోస్ తీసేంత వరకు ఒకటి, అండ్ వీడియోస్ తీసిన తర్వాత ఎడిటింగ్ చేయాలి, వాయిస్ వేర్ ఏదైనా బాగాలేకపోతే అది కట్ చేయాలి, థంబ్నైల్ సెట్ చేయాలి, ప్రతి దానికి ఉంటుందండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇది యూట్యూబ్లో వీడియో తీసింది జస్ట్ అప్లోడ్ చేయడమే కదా, ఏముందులే అప్లోడ్ చేస్తానే వచ్చేస్తారు కదా అంటారు. కొంతమందికి మన వీడియోస్ వెళ్ళినా సరే స్కిప్ చేసేస్తారు, దాన్ని ఓపెన్ చేయరు. సో దానివల్ల మనకి వ్యూస్ అనేవి చాలా తగ్గిపోతున్నాయండి. నన్ను అడిగితే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, ఏది ఎలా తెలియదు కదా. అందరూ మన వీడియోస్ చూడాలి అనేది లేదు, అందరూ చూడకూడదు అనేది లేదు. మనల్ని ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, మనల్ని ఇష్టపడని వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు, మన వ్లాగ్స్ నచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, మన వ్లాగ్స్ నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. బేసికల్లీ నాది ఏంటంటే మాదొక విలేజ్. సో విలేజ్ కాబట్టి పెద్దగా అక్కడ ఏమీ ఉండవు, ఒక 2-3 ప్లేసెస్ ఉంటాయి. మా అయితే నేను కొండలు చూపించాలి, మా పల్లెటూరుని చూపించాలి, పొలాలు చూపించాలి, కాలువలు ఇవి అవి ఉంటాయి, అవే చూపించాలి. అదే సిటీలో ఉండే వాళ్ళు ఇంకా కొంతమంది వేరే వేరే విలేజెస్లో ఉండే వాళ్ళు అంటే చాలా ఉంటాయి కదండి ప్లేసెస్. సో కొత్తదనాన్ని అనేది చూపించండి. మాకంటే ఎప్పుడు ఒకే ప్లేస్ ఉంటుంది కాబట్టి అసలు మనం అదే చూపించలేం కాబట్టి నేను ఇంక ఇలా డైలీ వ్లాగ్స్ ఇలా కంటిన్యూ చేస్తున్నాను. ఎంత డైలీ వ్లాగ్స్ చేసినా సరే అండ్ ఇదే ఉంటుంది కదా పల్లెటూరు అంటే ఇంకేముంటుందండి, పొలాలు ఇవే ఇవే ఉంటాయి. సో వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్కి జనాలకి కొంచెం కొత్తదనాన్ని అనేది చూపిస్తూ ఉండండి. కొత్త కొత్తగా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళండి, వీడియోస్ తీయండి, మంచిగా పెట్టండి, అప్లోడ్ చేయండి. ఎందుకు మీకు సబ్స్క్రైబర్స్ రారు అప్పుడు నన్ను అడగండి. మంచిగా తీయండి, మంచి కంటెంట్ సెలెక్ట్ చేసుకోండి. వ్యూస్ అనేది ఎందుకు రాదు చెప్పండి. వాళ్ళకి నచ్చేది పెడితే పక్కా ఎక్కడున్నా సరే మీ వీడియోస్ వెతుక్కుంటూ వస్తారు. మీ వీడియోస్ అనే కాదు, వాళ్ళు సెర్చ్ చేయగానే మీ వీడియోస్ అనేవి వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. సో మీరు ఎప్పుడు బాధపడకండి. ఎప్పుడు మన తలరాతలో సక్సెస్ అవ్వాలి అని రాసి పెట్టుంటే పక్కా అవుతాం మనం, ఓకేనా? రాసి పెట్టాల్సిన అవసరం లేదు, మనం కష్టపడితే ఖచ్చితంగా అవుతాము నన్ను అడిగితే మాత్రం. సో ఎప్పుడు మీరు అలా ఫీల్ అవ్వకండి, నాకు వ్యూస్ రావట్లేదు, నాకు లైక్స్ రావట్లేదు, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని ఎప్పుడు అనుకోకండి. మనకి ఫస్ట్ మనకి మనం మన సెల్ఫ్ అనేది మనకుంది, మనకి మనం ఓకే నేను సక్సెస్ అవుతాను, ఇప్పుడు ఈరోజు కాను, రేపు కాను, ఎల్లుండా కాను, ఆ ఎల్లుండా కాను అని అనుకోండి. ఏదో ఒక రోజు అవ్వరా, ఈ రోజు కాకపోతే రేపు అవ్వరా ఏంటి? నేను ఒకటే అనుకుంటున్నాను, నేనంటే ఒకటే అనుకుంటున్నాను, సక్సెస్ అవ్వడం లేట్ అయినా సరే ఏదో ఒక రోజు పక్కా సక్సెస్ అవుతానేమో అన్న నమ్మకంతోనే నేను వీడియోస్ చేస్తున్నాను. ఆ మాటకొస్తే నా వీడియోస్కి పెద్దగా యూస్ కూడా రావండి, అయినా సరే నేను ఓపికగా పెడుతున్నాను, పెట్టాలి కూడా. ఎందుకంటే నాకు రావట్లేదు అని చెప్పేసి వదిలేయకూడదు కదా. వ్యూస్ రావు, ఎవరికి రావండి, పెట్టగానే ఎవరు కూడా సక్సెస్ అయిపోరు. సో టైం అనేది పడుతుంది కదా. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇది యూట్యూబ్లో వీడియోస్ పెడుతుంది, దీనికి ఏంట్రా, దీనికి డబ్బు వచ్చేస్తుంది, దీనికి ఏంటి అన్నట్టుగా ఉంటారు. వాళ్ళకి ఏం తెలుసండి మనం పడే కష్టాలు అన్నీ కూడాను. సో యూట్యూబ్లో ఇన్స్టాలో వీడియోస్ అప్లోడ్ చేసినంత మాత్రాన వెంటనే ఎవరికి ఎవరు డబ్బులు ఇచ్చేయరండి. సో ఒక్క వీడియో అప్లోడ్ చేస్తే దాని వెనకాల ఎన్ని బాధలు పడాలి, దాని వెనకాల ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, అండ్ ఎన్ని కష్టాలు పడాలి, ఎన్ని ఎడిటింగ్లు చేయాలి, మీరే చెప్పండి. చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. స్టార్ట్ చేయని వాళ్ళకి ఏముంటుంది, గీరగా పొగరగా ఒక ఆన్సర్ ఇస్తారు అంతే, తొక్క దీన్ని ఏంటి సపోర్ట్ చేసేది అన్న టైప్లో మాట్లాడతారు అంతే కదా. ఒకళ్ళు ఎదుగుతున్నారంటే ఒకళ్ళు తొక్కేయడానికే చూస్తారు మ్యాక్సిమం, నాకు తెలిసినంత వరకు అంటే అలానే చూస్తారు. సో ఎవరో కొంతమంది మాత్రమే సపోర్ట్ చేస్తారు.
సో మన వెనకాల ఒక్క సపోర్టర్ ఉన్నా చాలండి, మనం ఈ దేశాన్నే ఆక్రమించేయచ్చు. నన్ను అడిగితే నేను అదే చెప్తాను. ఎందుకంటే సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారండి నన్ను అడిగితే. ఎందుకు అవసరమా యూట్యూబ్లో, చాలామంది స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకే రాలేదు ఇంకా నీకు వచ్చేస్తుందా అంటే, ఏదైనా ఓపిక అనేది ఉండాలి. పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. వెయిట్ చేయి, ఈరోజు కాకపోతే రేపు అవుతావు. నీకుందా నమ్మకం? నీకుంటే నువ్వు ఉండు. ఎవరో పక్కన వాళ్ళు చెప్పారని చెప్పేసి నువ్వేదో ఇది అయిపోయి బాబాయ్ నేను చేయను, ఇంకా నాకు వ్యూస్ రావట్లేదు, ఇంకా నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి ఏడిస్తే ఏమొస్తుంది నీకు? ఏమీ రాదు. నువ్వు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండు, ఏదో ఒక రోజు ఫేమస్ అవ్వవా, ఏదో ఒక రోజు క్లిక్ అవ్వవా, నీ ప్రాబ్లమ్స్ ఫుల్ స్టాప్ పెట్టే అప్పటికి నీ ప్రాబ్లమ్స్. నేను ఒకటే చెప్పాలి అని అనుకుంటున్నానండి, యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్స్తో వస్తారు, ఓకేనా? ఒక్కొక్కరు టైంపాస్కి వస్తారు, ఒక్కొక్కరు వాళ్ళ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి వస్తారు, ఒక్కొక్కరు ఏమీ తోచక వాళ్ళకి ఇష్టం ఉండి, అండ్ అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ వల్ల వస్తారు. ఇప్పుడు ఆ మాటకు వస్తే నేను ఏమి టైంపాస్కి అనేది ఏం రాలా. ఫస్ట్లో నేను టైంపాస్కే స్టార్ట్ చేశాను. తర్వాత సమ్ ప్రాబ్లమ్స్ వలన, కొన్ని సిచ్యువేషన్స్ వలన మళ్ళీ నేను యూట్యూబ్లోకి రావాల్సి వచ్చిందండి. సో ప్రతిదానికి తెలిసిందే కదా మీకు, ఇంకా ఫ్యామిలీ అంటే ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి. ఎవరో ఒకళ్ళ ప్రాబ్లమ్స్లో, ఎవరో ఒకళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేవి చాలామందికి ఉండే ఉంటాయి కదా. అందరూ కూడా పుట్టగానే రిచ్ అయిపోరు కదండి. ఎవరో ఒకరు కొన్ని ప్రాబ్లమ్స్ వలన యూట్యూబ్లోకి వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు సక్సెస్ అవ్వాలని అనుకుంటారు కదా. అలా అందరిలో నేను కూడా ఒక దాన్నండి. సో నన్ను సపోర్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. సో నేనంటే ప్రజెంట్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే నేను యూట్యూబ్లోకి వచ్చాను. అండ్ అలానే నా కాళ్ళ మీద నేను నిలబడాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయింది, నేను జాబ్ చేయొచ్చు, బట్ ఎక్కడికి వెళ్ళినా సరే అండ్ కొంచెం తక్కువ శాలరీ వస్తుంది కదా. సో ఆ తక్కువ శాలరీ మనకి ఏం సరిపోతుంది చెప్పండి. సో నేను అనుకుంటున్నా, జస్ట్ నాకంటూ కొన్ని డ్రీమ్స్ ఉంటాయి కదా, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి, సో నా పేరెంట్స్ని నేను కొంచెం మంచిగా చూసుకోవాలి. సో వాళ్ళు ఇచ్చే తక్కువ శాలరీతో నా ఫ్యామిలీని నేను ఏం చూసుకుంటాను. సో కొంచెం రెండు వైపుల్లో మనం సక్సెస్ అవుతే కొంచెం నా ఫ్యామిలీని మంచిగా చూసుకోవచ్చు. అండ్ నేను కూడా ఫర్దర్గా నా స్టడీస్కి వేరే స్టెప్ వేయొచ్చు, నా ఫీజులు నేను కట్టుకోవచ్చు నా అమౌంట్తో అని అన్నీ ఆలోచించుకొని నేను యూట్యూబ్లోకి మళ్ళీ రావడం అనేది జరిగింది. సో మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను, సపోర్ట్ చేయాలి అని కూడా అనుకుంటున్నాను. సో ఈరోజు కాకపోతే రేపైనా సక్సెస్ అవుతానన్న నమ్మకం నాకైతే ఉంది. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ నా మోటివేషన్ ఏంటి అంటే, వీడియోస్ అప్లోడ్ చేయి, ఓపిక అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఓకేనా? ఓపిక్గా వీడియోస్ తీ. ఈరోజు కాకపోతే రేపు అవుతావు. నీ మనసాక్షి అనేది ఉంది. సో దానికి నువ్వు సరి నచ్చ చెప్పుకో, నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకు అవ్వవు? సక్సెస్ అవ్వని వాళ్ళంటూ ఎవరు ఉండరు, ఓకేనా? వెంటనే అప్లోడ్ చేయగానే యూస్ వచ్చేసి సక్సెస్ అయ్యే వాళ్ళంటే ఎవరు ఉండరు. టైం పట్టుద్ది, ఒక సంవత్సరం పట్టుద్ది, లేదా 2 సంవత్సరాలు పట్టుద్ది, 3 సంవత్సరాలు పట్టుద్ది. ఏదో ఒక సంవత్సరంలో నువ్వు సక్సెస్ అవ్వవా? అవుతావు పక్క. సో లాంగ్ వీడియోస్ అనేవి ఎక్కువగా అప్లోడ్ చేయండి, బాగుంటుంది. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తేనే మీకు వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. షార్ట్స్ వల్ల ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే వస్తారు. సో వ్యూస్ పెరుగుతాయి అనుకో, బట్ కొంచెం లాంగ్ వీడియోస్ తీస్తే మీకు లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాచ్ అవర్ అనేది బాగా పెరుగుతుంది. సో అండ్ మీరు వీడియో అనేది కొంచెం మంచిగా తీయాలి, క్వాలిటీగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఓపిక్గా మాట్లాడాలి, వాళ్ళకి అర్థం అవ్వాలి, మంచిగా ఉండాలి, అంత అలా మంచిగా తీయండి. సో ఓకేనా? బాబో ఇప్పుడు ఇంత వీడియో తీయాలా, బాబో ఇంత వీడియో అప్లోడ్ చేయాలా, బాబోయ్ ఇదా బాబోయ్ అదా అని అంత ఇదిగా ఉండకండి, ఓకేనా? కొంచెం మంచిగా తీయండి, మీ సబ్స్క్రైబర్కి నచ్చే విధంగా మంచి మంచి కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళండి, మంచిగా తీయండి వీడియోస్ అన్నీ కూడా. నేచర్స్ బాగా లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు చాలామంది మంచి మంచి ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు కదా, మంచి మంచి ప్లేసెస్ ఎందుకంటే మీరు ఏదో ఒక రోజు మీ ఫ్రెండ్స్తో ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళారనుకో, ఒక మంచి వ్లాగ్ తీయండి, ఎందుకు వర్కౌట్ అవ్వదు? కొన్ని మూవీకి వెళ్ళారనుకో, మూవీకి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ అందరితో కలిసి ఒక మంచి వ్లాగ్ తీయండి, ఎందుకు సక్సెస్ అవ్వదు? అండ్ ఇంకా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళారనుకో, ఫంక్షన్స్కి వెళ్ళారనుకో, పెళ్ళిళ్ళకి వెళ్ళారనుకో, ఏదో ఒక రోజు మంచి వీడియో తీయండి, ఓపిక్గా తీయండి. ఒక వీడియో వచ్చేసి ఒక 6 మినిట్స్ 7 మినిట్స్ తీయండి. And welcome back to our my channel అనేది ఒక 1 మినిట్ తీయండి, లేదా 2 మినిట్స్ తీయండి. ఇంకేంటి, అది లెంత్ ఎక్కువ అవుతుంది కదా. సో ఇంకేంటండి, ఆలోచించకండి మీరేమి. సో ఓకేనా, నా వల్ల ఒకరికి మోటివేషన్ వస్తుందంటే నేను ఇంకా సపోర్ట్ చేస్తాను. సపోర్ట్ చేయందంటే ఏముండదు, ఎందుకంటే నాకు కూడా సపోర్ట్ ఫస్ట్ ఎవరూ లేరు, నాకు నేను స్టార్ట్ చేసా. తర్వాత అలా అలా అలాగే ఒక్కొక్కరు సపోర్ట్ చేయడం అనేది వచ్చారు. నాకు ఇప్పుడంటే ఒక బ్రదర్ చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో తన వల్ల నాకు ఇంకా మోటివేషన్ అనేది వచ్చింది. మన వెనకాల ఎవరైనా సపోర్ట్ చేసే పర్సన్స్ ఎవరైనా ఉంటే కనుక మనకి ఇంకా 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 చెయ్యాలని అనిపిస్తూ ఉంటుంది కదా, చెయ్యాలి అంతే. సో ఇది గైస్ ఈరోజు నేను చెప్పాల్సిన వీడియో. సో నన్ను చాలామంది అడిగి కొంచెం ఫీల్ అయ్యారు. సో అది నాకు కొంచెం ఏదోలా అనిపించింది. నేను వాళ్ళకి చెప్పా, నేను స్టార్ట్ చేశాను సిస్టర్, మీకంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ అన్నా ఉన్నారు, నాకు ఇది కూడా లేరు, నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను. నేనే మీరు అనుకుని ఉంటుంటే ఎప్పుడో యూట్యూబ్ అనేది ఎండ్ చేసేసేదాన్ని. ఎవరు కూడా వెంటనే సక్సెస్ అయిపోరు, కొంచెం టైం అనేది పడుతుంది. కష్టపడితేనే తర్వాత దాని వాల్యూ అనేది మనకి తెలుస్తుంది. కష్టపడుకుంటే ఎవరికి డబ్బులు అనేది ఉత్తిగా వచ్చేవు, కష్టపడితేనే వస్తాయి. ఇప్పుడు మన అమ్మ వాళ్ళు ఎక్కడైనా వర్క్ చేసి వచ్చారనుకో, ఆ అమౌంట్ మనం తీసుకుంటాము, తీసుకొని వాడేస్తాము. అదే మనం మనంతటి మనం కష్టపడ్డాక వాళ్ళు మనల్ని అమౌంట్ అడిగారు అనుకో, అమ్మ నేను ఇవ్వను, నేను చాలా కష్టపడి పనిచేశాను అని అనుకుంటూ ఉంటాం కదా మనం కూడాను.
సో ఎవరికైనా కష్టపడితేనే అమౌంట్ అనేది వస్తుంది. ఎవరు కష్టపడకుండా ఉత్తిగా ఎవరికి అమౌంట్ రాదండి, ఓకేనా? సో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అని అనుకుంటే కనుక యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మంచి కంటెంట్లు వెతకండి, కొత్త కొత్త కంటెంట్లు వెతకండి. ఎందుకు సక్సెస్ అవ్వరు చెప్పండి, మీరే చెప్పండి, ఎందుకు అవ్వరు? సో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అని అనుకుంటే గనక యూట్యూబ్ స్టార్ట్ చేయండి కొత్తగా. మీరు రోజు డైలీగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండండి, మంచి మంచి కంటెంట్లు అనేది వెతుకుతూ ఉండండి. మీ సబ్స్క్రైబర్స్ గురించి మీరు కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళండి, కొత్తదనాన్ని చూపించండి, మంచిగా చూడండి. ఎందుకు రారు? ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీరు నెగిటివ్గా పెట్టినా ఓకే, పాజిటివ్గా పెట్టినా ఓకే. వన్స్ ఒకసారి సోషల్ మీడియాలో వచ్చాక అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా ఉంటూ ఉంటాయండి. సో కొంతమంది నెగిటివ్గా పెడతారు, కొంతమంది పాజిటివ్గా పెడతారు. సో రెండు రిసీవ్ చేసుకోవాలి మనం. సో అది అండి ఇవాళ వీడియో అయితే, చూస్తూ ఉండండి. సో ఇప్పటికీ నా వీడియో ఎవరైనా చూస్తూ ఉండుంటే కనుక, నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటుంటే కనుక చేసుకోండి. Bhuvana vlogs తెలుసు కదా నా ఛానల్. సో మీ ఎవరికైనా నా వీడియో నచ్చితే like, share, subscribe, so share చేయండి. బాయ్.